మేము తంగడపల్లి అనే గ్రామం నుంచి వచ్చామండి. మాకు అన్యాయం జరిగింది కావున వచ్చాము. అన్యాయం ఏం జరిగింది అనగా ఎపిటోన్ గ్రూప్ అనే సంస్థ వాళ్ళు మాకు అన్యాయం చేశారు. వాళ్ళకి 350 ఎకరాల పర్మిషన్ ఇస్తే వాళ్ళు 1200 ఎకరాలుగా తీసుకొని మాకు ఇవాళ అన్యాయం చేశారు. ఏమన్నా మేము వ్యతిరేకంగా వాళ్ళకి వెళ్తే వాళ్ళు దాడులు చేస్తూ వాళ్ళు చాలా బెదిరిస్తున్నారు. ప్రభుత్వాల పేర్లు చెప్పుకొని అలా ఇలా బెదిరిస్తున్నారు. మాకు న్యాయం జరగాలని మేము ఈరోజు Women Rights and Commission office దగ్గరకు వచ్చాము. సో మాకు మా గ్రామస్తులకి, మాకు మా రైతులకు అందరికీ న్యాయం జరగాలని మేము కోరుతున్నాం.
పోలీస్ స్టేషన్
రెస్పాండ్ లేదు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ మా HRC office దగ్గరకు వచ్చాము. సో మాకు న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మా గ్రామస్తులు కూడా చాలా ఆవేదనతో ఉన్నారు, మాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని. సో మాకు న్యాయం జరగాలని మేము గట్టిగా పోరాడతామని.
మీకు
1 2 3 స్టార్ట్. ఎపిటోన్ కంపెనీ అనేది అన్యాయం చేసింది. చౌటుప్పల్ మండల్, తంగడపల్లి విలేజ్ వాళ్ళకి 367 ఎకరాలకే ఉంది. 1200 ఎకరాలు కబ్జా చేసి అక్కడ వెంచర్ చేయబోతుంది. వాళ్ళు మాకు అన్యాయం చేస్తారు, న్యాయం కోరాలని చెప్పి హెచ్ఆర్సీకి వచ్చింది. మా రైతులందరం చాలా గట్టిగా పోరాడుతున్నాం. లేకపోతే రైతుల కొట్టనీకి వస్తారు.
ఉండు, ఇప్పుడు
లోకల్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఏం రెస్పాన్స్ లేక హెచ్ఆర్సీకి వచ్చింది. మాది మాకు రావాలని, కబ్జా చేసిన భూమి మాకు న్యాయం కావాలని చెప్పి వచ్చింది.
ఓకే.
ఏం వెళ్ళలేదు. ఓన్లీ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
స్టాప్. ఒరిజినల్ లేదా? అవసరం లేదు, అమరణ ఇదే పెద్ద stamp.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.